కేరళలోని కన్నూరు జిల్లాలో రాజేష్ అనేటువంటి ఒక రైతు తనకున్న చేపల పొలంలో, చేపల చెరువు లాంటి పొలంలో క్లీనింగ్ చేయడానికి రోజుట్లాగే వెళ్ళాడు. వెళ్ళి క్లీనింగ్ చేస్తూ ఉంటే దాంట్లో ఒక రకమైన చేప అతని చేతిని కొరికేసింది. అయితే మామూలుగా ఏముంది, చేప చేతిని కొరికితే మామూలుగానే ఉంటుంది కదా. కాకపోతే అతను ఏం చేశాడు, హాస్పిటల్కి వెళ్ళి చూపించాడు ఏదో డిఫరెంట్గా ఉందని. అయితే ఆ వైద్యులు ఏం చేశారు, అతనికి చేతికి కట్టేసి దానికి సంబంధించి ఒక ఇంజక్షన్ ఏదో చేసేసి పంపించేశారు. తనకి ఇంటికి వచ్చిన తర్వాత చేతి మీద విపరీతమైన బొబ్బలు వచ్చినాయి అంట. సరే, ఈ బొబ్బలు వచ్చినాయి కదా అని మళ్ళీ వెళ్ళి చూపిస్తే ఈసారి రకరకాల టెస్టులు చేశారు, ఇట్లా ఎందుకు అయింది అనేది. తర్వాత చూస్తే ఈ రాజేష్ అనే అతనికి ఆ సపరేట్ ఒక రకమైన చేప, చిన్నది, వీలంత కూడా ఉండదు, ఒక మనకి జలగలాగా కనపడుతుంది. ఆ చేప కొరకటం వల్ల అతనికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావడంతో అతని మోచేతికి వాటికి ఈ ఆర్మ్ ఉంటుంది కదా, ఆర్మ్ వాటికి తొలగించేశారు. చూసారా, చేపల్లో కూడా రకాలు ఉంటాయి అన్నమాట. వాటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ వల్ల ఇలాంటి డేంజరస్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఫిష్ వీడియోస్ తీస్తాం కాబట్టి ఇది సపరేట్గా చెప్పడం జరుగుతుంది.